ఇక బ్రేకింగ్ చూస్తున్న మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపై రాళ్ల దాడి జరిగింది. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ఫెర్రీ రోడ్డులోని జోగి రమేష్ ఇంటిపై యువకులు రాళ్లు రువ్వారు. కారులో వచ్చిన యువకులు తమతో తెచ్చుకున్న రాళ్లను ఇంటిపైకి విసిరారు. రాళ్లు రువ్వుతున్న వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే అతనిపై కూడా వారు తిరగబడ్డారు. రాళ్ల దాడి జరిగిన సమయంలో జోగి రమేష్ ఇంట్లో లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఆయన ఇంటి వద్ద భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఆయన ఇంటి చుట్టూ ముళ్ల కంచెలను ఏర్పాటు చేశారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇక జోగి రమేష్ ఇంటి వద్ద పరిస్థితి ఏంటి, దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, ప్రస్తుతం ప్రభుత్వం మారిన తర్వాత కొంతవరకు గత ప్రభుత్వంలో అగ్రెసివ్ గా వ్యవహరించినటువంటి నేతల్ని అడ్డుకునే ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో పూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని, కేడర్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేశారు. పార్టీకి సంబంధించినటువంటి రాజకీయాల వ్యవహారంలో గ్రూపులుగా ఏర్పడినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం కొంతవరకు కూడా ఇబ్బందులకి గురి చేశారు. తమను బయట తిరగడానికి కూడా వీలు లేకుండా చేశారు అన్నటువంటి ఒక ఆవేదన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతల కార్యకర్తల్లో ఉంది. సో ఇప్పుడు అందులో భాగంగానే కొంతమంది అక్కడక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేతలను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. తాజాగా ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ ఇంటిపైన కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి నినాదాలు చేశారు, రాళ్లు వేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇప్పటికే జోగి రమేష్ ఇంటి దగ్గర పోలీసులు ముందస్తుగా భద్రతను ఏర్పాటు చేశారు, ముళ్ళ కంచెలను ఏర్పాటు చేశారు, ఐరన్ ఆ ముళ్ళ కంచెలను కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈయనపైన ఇప్పటికే పోలీసులు కూడా సెక్యూరిటీగా ఉన్నప్పటికీ కూడా ఊహించిన విధంగా కారులో వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులు రాళ్లు వేసినటువంటి ప్రయత్నం చేశారు. వాళ్ళని అడ్డుకునేందుకు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బంది, భద్రతా సిబ్బంది, పోలీసులు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇనుప ఫెన్సింగ్ ను కూడా దాటుకుని మరి వెళ్ళి మరి కుటుంబ సభ్యులు ఆ ఇంట్లో ఎవరో లేకపోవడంతో కొంతవరకు కూడా ఉద్రిక్తమైనటువంటి వాతావరణం దక్కింది. జోగి రమేష్ ఇంటిపై దాడికి పాల్పడిన వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా డిమాండ్ చేస్తున్నారు. మొత్తం మీద
ఎస్ హరీష్, ఇప్పుడు మనకి ఫొటోస్ కనిపిస్తున్నాయి. మనం inews స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా చూస్తున్నాం. అక్కడ స్క్రీన్ ఆ కారు దిగి రాళ్ళు తీసుకొని వేయడం చూస్తున్నాము. ఏ రకంగా అక్కడ ఇంటి దగ్గర ఎంత ధ్వంసమైందో కూడా మనకు విజువల్స్ లో కనిపిస్తున్నాయి. అయితే వారిని పట్టుకునే ప్రయత్నం చేస్తారా? వాళ్ళు ఎవరు? వారిని ఇన్వెస్టిగేట్ ఏమైనా చేస్తారా పోలీసులు?
ఈ వ్యవహారం పైన పోలీసులు ఫిర్యాదు తీసుకున్నారు. అయితే జోగి రమేష్ సంబంధించినంత వరకు కూడా ఆయన ఇంట్లో కానీ ఆయన ఇంటి పరిసరాల్లో కానీ కుటుంబ సభ్యులు ఎవరూ లేరు. జోగి రమేష్ కూడా ఊళ్ళో లేరు. దీంతో కొంతవరకు కూడా పరిస్థితి ఉద్రిక్తంగా మారకుండా ఉండేందుకు కారణమైంది. పోలీసులు కూడా ముందస్తుగానే అక్కడ ఇనుప ఫెన్సింగ్ ని కూడా ఏర్పాటు చేశారు, ఎవరు వెళ్లకుండా. అయినప్పటికీ కూడా ఇనుప ఫెన్సింగ్ ను కూడా దాటుకొని ముందుకు వెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. అక్కడ ఉన్నటువంటి రాళ్లను తీసుకుని ఇంటి మీదకు వేసేటువంటి ప్రయత్నం చేశారు. గత ప్రభుత్వ హయాంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ మంత్రి జోగి రమేష్ టీడీపీ నాయకత్వం పైన వేధింపులకు పాల్పడ్డారు, కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డారు అన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీకి సంబంధించినటువంటి కేడర్ ఆయా అప్పుడు తమను ఇబ్బందికి గురి చేసినటువంటి వారికి బుద్ధి చెప్తామని చెప్పి ముందుగానే హెచ్చరికలు జారీ చేశారు. సో ఇప్పుడు మళ్ళీ అదే ఈక్వేషన్ లో ఒక రాజకీయ వర్గాలు నేపథ్యంలో, రాజకీయ పార్టీల మధ్య ఉన్నటువంటి విభేదాల నేపథ్యంలో
హరీష్, ఇప్పుడు దీనిపైన జోగి రమేష్ స్పందించారా?
జోగి రమేష్ అయితే ప్రస్తుతం ఏపీలో లేరు. ఆయన వ్యక్తిగత పనుల మీద బయటకు వెళ్ళినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి నేపథ్యంలో పోలీసులు కూడా ముందు జాగ్రత్తగానే చర్యలుగా చేపట్టారు. ఆయన ఇంటి వద్ద కూడా సెక్యూరిటీని కూడా ఏర్పాటు చేశారు. ఐరన్ ముళ్ళ కంచెలను కూడా ఏర్పాటు చేశారు. అయినప్పటికీ కూడా టీడీపీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో, కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా జోగి రమేష్ మీద ఇంటికి రావడంతో పోలీసులు అక్కడ వారిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళని అక్కడి నుంచి నచ్చజెప్పి పంపించారు. కొంతమంది ఒకరిద్దరు మాత్రమే రావడంతో కొంతవరకు ఉద్రిక్త వాతావరణం అనేది ఏర్పడకుండా ఉంది. దీంతో పోలీసులు అప్రమత్తమయ్యి వారిని సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. అయినప్పటికీ కూడా తమ ఆగ్రహాన్ని, తమ ఆవేశాన్ని వ్యక్తం చేస్తూ రాళ్లు వేశారు. ఆ తర్వాత అక్కడ పోలీసులు జోక్యం చేసుకోవడంతో వాళ్ళందరినీ కూడా అక్కడి నుంచి పంపేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. సునీత,
హరీష్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఇప్పుడు ఇప్పుడే ఏర్పాటైంది కాబట్టి ఇలాంటి సంఘటనల్ని ఇప్పుడు టీడీపీ ప్రోత్సహిస్తుందా? చంద్రబాబు నాయుడు దీని విషయం మీద స్పందించే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఒక పక్క ఆల్రెడీ జగన్ తన వైసీపీ నేతలకు కానివ్వండి, కార్యకర్తలకు కానివ్వండి ముందుగానే చెప్తున్నారు అరెస్టులు కూడా జరగవచ్చు అన్న రకంగా కక్ష సాధింపులు జరుగుతాయంటూ కూడా ఆయన కార్యకర్తలకి జగన్ ఆల్రెడీ ముందుగానే మోటివేట్ చేస్తున్నారు. ఆ దిశగా చంద్రబాబు వీళ్ళని ఏమైనా సద్దుమణిగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తున్నారా?
ప్రస్తుతం అయితే ముందుగానే చంద్రబాబు క్లియర్ గా చెప్పారు, కక్ష సాధింపు చర్యలు ఉండే అవకాశం ఉండదు అని చెప్పి. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన తప్పులే మళ్ళీ మేము కూడా చేసేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే గత ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడింది, కార్యకర్తల నాయకులను వేధించింది. అయినప్పటికీ కూడా తాము అలాంటి దుందుడుకు చర్యలకి, రెచ్చగొట్టేటువంటి చర్యలకి ఉపక్రమించేది ఉండదు అని కూడా ఆయన స్పష్టం చేశారు. అదే పిలుపుని కార్యకర్తలకి, నాయకులు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది.
ఎస్ ఎగ్జాక్ట్లీ హరీష్, అదే పాయింట్ కి కూడా చూసుకున్నట్లయితే అటు చంద్రబాబు పిలుపు మేరకు టీడీపీ కార్యకర్తలు వినట్లేదా, లేదంటే ఇది ఎవరు చేస్తున్న పని అనుకోవచ్చు? అటు టీడీపీ కార్యకర్తల పనేనా, లేదంటే వైసీపీ అల్లరి మూకలే మళ్ళీ ఈ రకంగా చేస్తున్నారు అనుకోవచ్చా? టీడీపీ కార్యకర్తలు ఏమైనా స్పందించే ప్రయత్నం చేస్తారా ఈ సంఘటన పైన?
టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలుగానే అక్కడ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే జోగి రమేష్ అంతకు ముందు మైలవరం నియోజకవర్గంలో పోటీ చేయడానికి ప్రయత్నం చేశారు. అయితే చివరి నిమిషంలో అక్కడ వేరొక అభ్యర్థిని నిలబెట్టడంతో ఆయన పెడన వెళ్లారు. పెడన వెళ్ళినప్పటికీ కూడా మైలవరం మీద ఆయన ఎక్కువ ఫోకస్ పెట్టారు. ఎక్కువ ఫోకస్ పెట్టి అక్కడ ఉన్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని, తనకు సహకరించినటువంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా ఇబ్బంది పెట్టారన్నటువంటి ఒక ఆరోపణ ఎదుర్కొన్నారు. సో ఆ ఆవేశంలో కావచ్చు, ఆ కోపంలో కావచ్చు, కొంతమంది నాయకులు, కార్యకర్తలు జోగి రమేష్ ఇప్పుడు పదవిలో లేకపోవటం, గవర్నమెంట్ కూడా మారిపోవడంతో తమ మీద కక్ష సాధింపు చర్యలకు పాల్పడినటువంటి జోగి రమేష్, ఆయన అనుచరుగణం, ఆయన అనుచరులకు సంబంధించినటువంటి అంశాలపైన ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఆ విషయాలపైన ముందుగా ప్రభుత్వం కూడా అప్రమత్తం కావడంతో ఆయా కీలకమైనటువంటి నేతల ఇంటి దగ్గర భద్రతను ఏర్పాటు చేసినటువంటి సిచ్యువేషన్ ఉండటంతో ముందు జాగ్రత్త చర్యలు చేపట్టినటువంటి సిచ్యువేషన్ ఉంది.
Right right Harish, thank you.